శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం పేడూరు గ్రామానికి చెందిన రైతాంగం తమ పంట పొలాలు తొక్కిస్తూ భారత్ పెట్రోలియం కంపెనీ నిర్వాహకులు పైప్ లైన్ వేయడాన్ని శాసనసభ్యులు సోమిరెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. ఈ విషయమై సోమవారం రైతుల పొలాల వద్ద పెట్రోలియం కంపెనీ ప్రతినిధులతో రైతుల పరిస్థితుల గురించి శాసనసభ్యులు వివరించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ కోతలు పూర్తయిన తర్వాత పైప్ లైన్ వేసుకోవాలని, అప్పుడైతే వారికి ఎలాంటి అభ్యంతరం లేదని, ప్రస్తుతానికి రైతుల పరిస్థితిని గమనించి నష్టపోకుండా చూడాలని కోరారు. కంపెనీ చర్యలను ఎమ్మెల్యే తీవ్రంగా ఖండించారు. ఈ విషయమై తాను జిల్లా కలెక్టర్లకు, పెట్రోలియం ఉన్నతాధికారులతో మాట్లాడతానని రైతులకు హామీ ఇచ్చారు. ప్రస్తుతానికి పైప్ లైన్ పని తాత్కాలికంగా వాయిదా పడింది. శాసనసభ్యులు సోమిరెడ్డితో పాటుగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, మండల పార్టీ అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి ముత్యాల శ్రీనివాసులు, చైర్మన్ సోమిరెడ్డి, శ్రీనివాసులరెడ్డి, రేవంత్ రెడ్డి, మన్యం జితేంద్ర, గూడూరు నారాయణ, పేడూరు రైతులు తూపిలి ఉదయ్ కుమార్ రెడ్డి, బాధిత రైతాంగం ఉన్నారు.
ఇదేంటంటే Krishnapatnam Hyderabad BPCL pipe line project. అది ఇక్కడ పేడూరు, ఇప్పుడు తోటపల్లిగూడూరులో పోతుంది. హైదరాబాద్ నుంచి పైప్ లైన్ వస్తుంది. ఆ పైప్ లైన్ డయా వచ్చి 2 అడుగులు లోపల ఉంది, 1.75 అడుగు, 2 అడుగులు. కానీ వీళ్ళు పంట చేతికి వచ్చే ముందు జస్ట్ 15 రోజుల నుంచి క్రాప్ హార్వెస్టింగ్ స్టార్ట్ అయిపోద్ది. మార్చ్ 15కి మ్యాక్సిమం 80% క్రాప్ కటింగ్ అయిపోద్ది. ఇప్పుడు వచ్చి 2022లో నోటీస్ ఇచ్చి మీకు ఆ లెంగ్త్కి మేము డబ్బులు వేస్తున్నాం, క్రాప్ పోతే మీటర్కి 30 రూపాయలు ఇస్తాం స్క్వేర్ మీటర్కి. నాకు అర్థం కాలే. ఇప్పుడు ఆ కౌలు రైతులు ఏమైపోవాలా? వాళ్ళు చెప్పేదేంటి, ఈ ట్రంచ్ కొట్టేసేసి రేపు ఆ పైపు మళ్ళీ పూడ్చి పైన మట్టి ఎత్తుగా పోసేస్తే అవతల నీళ్లు యువతలకి రావు, కైలు ఎండిపోతాయి కింద. ఎంత పెట్టుబడి, ఎకరాకు 35-40 వేలు, కౌలంత 30,000, 65,000 అని 4 పుట్లు పండితే ఒక పుట్టి మిగులుతుంది కౌలు రైతు. ఎక్కడ చావాలి వాళ్ళు? బీపీసీఎల్ మేము సపోర్ట్ చేస్తాం, ఎందుకంటే గవర్నమెంట్ ప్రాజెక్ట్ అది మన కోసం, మేము కాదనం. బట్ ఒక పద్ధతి. వాళ్ళు ఏమంటారు రైతులు, మీరు నారా తీసేటప్పుడు ఇదిగో ఈ 18 మీటర్లు విడ్త్, 18 మీటర్లు అలైన్మెంట్ ఇటు పోద్ది, మీరు నారాతలు వేయొద్దు, వేయరు, ఖాళీగా పెడతారు. ఈరోజు పెట్టుబడి పెట్టి చేతికి వడ్లు వచ్చేటప్పుడు వీళ్ళు ఏం అంచనా వేస్తున్నారు, ఎంతవరకు తవ్వేమో అంతవరకు అంటున్నారు. రైతులు ఏమంటున్నారు, హార్వెస్టింగ్ మీటర్స్ అవతల మిషన్స్ అవతల యువతలు ఎట్టుపోవాలా, నీళ్లు ఈ ట్రెంచ్ దాటి అవతలకి ఎట్టుపోవాలా? ఆలోచన పడలే అధికారులకి.
Not correct. ఒడ్లు కానీ ఏదైనా ఇది దురదృష్టం. మేమంటాము, ఇప్పుడు వేల ఎకరాలు అక్వైర్ చేస్తే సహకరించాం, వేల ఎకరాలు పోర్ట్, జెన్కో, సెమ్కాప్ అన్నిటికీ సహకరించారు. ఎన్ని వేల ఎకరాలు? శ్రీ సిటీ ఎస్ఈజెడ్, ఇక్కడ కృష్ణపట్నం ఎస్ఈజెడ్, మేనకూరు ఎస్ఈజెడ్, ఇక్కడ కిసాన్ ఎస్ఈజెడ్, రైతులు సహకరిస్తున్నారు. కానీ అధికారులకు బాధ్యతలా? బీపీసీఎల్ అధికారులకు బాధ్యత లేదా? ఇర్రెస్పాన్సిబుల్, ఇర్రెస్పాన్సిబుల్ అంతే, కరెక్ట్ కాదు. నేను ఒకటి చెప్తున్నా వాళ్ళకి, మార్చి 15, ఎందుకంటే మిగతావి ఏదన్నా నారా తీసిని తొక్కిచ్చారో అర్థం ఉంది. పెట్టుబడి పూర్తిగా పెట్టి ఇంకా ఓన్లీ వరికోత, మిగిలి ఉండేది వరికోత. మార్చి 15. ఇప్పుడు కూడా నేను చెప్పేది ఏంటంటే, ఎక్కడైతే పైర్లు పెట్టలేదో మీ అలైన్మెంట్లో అక్కడంతా కంప్లీట్ చేసేసుకోండి. ఈ లోపల 15 రోజుల నుంచే కొన్ని క్రాప్ కటింగ్ మొదలవుతాయి, 15 రోజుల నుంచే మొదలవుతాయి. అక్కడి నుంచి స్టార్ట్ చేసుకోండి. మార్చి ఆఖరి ఏప్రిల్ 15కి కంప్లీట్ చేసుకోండి, ఆఖరి ఏప్రిల్ ఆఖరికి కంప్లీట్ చేసుకోండి. అంతేగాని పంట చేతికొచ్చే పొలాన్ని మిషన్లు పెట్టి 18 మీటర్లు విడుతూ ఏంటది? ఇది కరెక్ట్ కాదు. 60-70 అడుగులు తొక్కాడు బారేస్తుంటే ఎట్ట మనసు వస్తుంది మీకు? అదేమంటే మేము కాంట్రాక్టర్లని, ఏం కాంట్రాక్టర్ అయితే నువ్వు? ఇది కరెక్ట్ కాదు. ఇది జిల్లా కలెక్టర్కి చెప్తున్నాను, అట్లే బీపీసీఎల్ మేనేజ్మెంట్కి చెప్తున్నాను. ఎవరు చూస్తున్నారు వాళ్ళ హెడ్ ఆమె ఉమా రాణి అంట, ఆమె ఇప్పుడు కాశ్మీర్కి పోయిందంట, ఆమెతో కూడా మాట్లాడతా. దయచేసి రైతుల కష్టాలు మనసులు దృష్టిలో పెట్టుకొని ఎక్కడైతే పైరు లేదో అక్కడ చేయండి. ఆ తర్వాత ఇక్కడ నుంచి మార్చి 15 నుంచి మీరు పైప్ లైన్ వేసుకోండి. రెండో పంట నుంచి అడిగాడు అబ్బాయి, ఆ కాంట్రాక్టర్, మళ్ళీ ఇది కోత వేయంగానే రెండో పంట వేస్తారు కంటే మీకు అనవసరం. రెండో పంట వేసుకొని ఏనుగు పోని మిమ్మల్ని మేము సపోర్ట్ చేస్తాం. రైతులకి చెప్తాం వెయ్యొద్దు, రెండో పంట ఈ అలైన్మెంట్లో వెయ్యొద్దు అని చెప్తాం. వేస్తే మీరు మీ పైప్ లైన్ వేసుకోండి, మీకే సహకరిస్తాం.